చెడ్డ మాట మాట్లాడతాను మిత్రులారా, తప్పనుకోద్దు. టీచర్ వృత్తి అంటే ఏంటంటే అది మంచి వృత్తి. పైసలు తీసుకొని ఓటేసిన ఉపాధ్యాయులు, గవర్నమెంట్ ఉపాధ్యాయులు, మీ లక్షల లక్షల జీతము మందుకు ఆశపడి, పైసలకు ఆశపడి ఓట్లేసిన వాళ్ళు మాత్రం ఉచ్చదాగినట్టే సమానం. ఒకవేళ మీరు ఇప్పుడు మారాలనుకుంటే మీకు ఆప్షన్ ఇస్తాను, ఎవరు తెలియకుండా ఎవరికో ఎవరికి సాయం చేయండి, ఈ మాట పోతుంది మీకు, లేకపోతే ఉచ్చదాగినతోనే సమాధానం. ఇట్లా పైసలు తీసుకొని టీచర్లు ఓట్లేసి, పైసలు తీసుకొని చదువుకున్నోడు ఓట్లేసినాక ప్రజాస్వామ్యం సంకనాకిపోతుంది, రాజ్యాంగం సంకనాకిపోతుంది, దేశం మొత్తం సర్వనాశనం అవుతుంది. ఉపాధ్యాయులల్లా ఈ కులం ఆ కులం ఇట్లుండదు, కులాలు కానీ మతాలు కానీ మాట్లాడదు. కాబట్టి ఆ కులాలు మతాలు మాట్లాడే ఉపాధ్యాయులకు చెప్తాను, మీరు మనుషులే కాదు. MLC ఎన్నికలు కరీంనగర్కి సంబంధించి ఒక ఉపాధ్యాయ, అలాగే పట్టభద్రుల MLC ఎన్నికలు, మన దగ్గరను ఉపాధ్యాయ MLC ఎన్నికలు జరిగినాయి. ఉపాధ్యాయ MLC ఎన్నికలకు సంబంధించిన రిజల్ట్స్ సాయంత్రం వరకు వస్తాయి, ఎందుకంటే తక్కువ ఓట్లు కాబట్టి. కానీ పట్టభద్రులకు సంబంధించిన, అంటే కరీంనగర్ పట్టభద్రులకు సంబంధించింది మాత్రం చాలా లేటుగా వస్తాయి. మరి ఆ వివరాలు ఏంటి అనేది మనం ఒక్కసారి తెలుసుకుందాం. మీకు పూర్తి వివరాలు కూడా నేను అందిస్తా మిత్రులారా. నల్గొండ, వరంగల్, ఖమ్మం, ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, మెదక్ పట్టభద్రులు ఉపాధ్యాయ MLC ఎన్నికలు ఇటీవల జరిగాయి. వీటి ఫలితాల కోసం ఈ రోజు బ్యాలెట్ బాక్సులను తెరిచి ఉదయం 8 గంటలకు కౌంటింగ్ ప్రారంభించారు. అంటే ఫస్ట్ ఏరాలే. కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ గ్రాడ్యుయేట్స్, టీచర్స్ MLC ఎన్నికల ఓట్లు లెక్కిస్తున్నారు. పట్టభద్రుల ఓట్ల లెక్కింపునకు 2 రోజుల సమయం పట్టే అవకాశం ఉన్నది. మొత్తం 3,55,159 ఓట్లు ఉండగా 2 లక్షలన్నర, దగ్గర దగ్గర 2,50,106 అంటే 2.5 లక్షల ఓట్లు పోలైనాయి పట్టభద్రులు. కాబట్టి 2 డేస్ పడుతుంది. టీచర్ MLC ఫలితం సాయంత్రం వరకు వెల్లడయ్యే అవకాశం ఉంది. టీచర్ స్థానంలో 15 మంది, పట్టభద్రుల స్థానంలో 56. పట్టభద్రులలో 56 మంది ఉన్నారు, టీచర్స్లో 15 మంది ఉన్నారు. కరీంనగర్ కు సంబంధించిన నియోజకవర్గం అంటే కరీంనగర్ అంటే కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ 4 ఉమ్మడి జిల్లాలు వస్తాయి మిత్రులారా. సో మన వరంగల్ అంటే 3 ఉమ్మడి జిల్లాలే, వరంగల్, ఖమ్మము, నల్గొండ. పట్టభద్రుల MLC ఫలితంపై ఉత్కంఠ నెలకొంది. బీజేపీ నుంచి అంజిరెడ్డి, కాంగ్రెస్ నుంచి నరేందర్ రెడ్డి, బీఎస్పీ నుంచి హరికృష్ణ మధ్య పోటీ నెలకొంది. అంబేద్కర్ ఇండోర్ స్టేడియంలో ఓట్లు లెక్కిస్తున్నారు. పోలీసులు మూడంచెల భారీ భద్రత ఏర్పాటు చేశారు. స్ట్రాంగ్ రూమ్లను ఏజెంట్ల సమక్షంలో ఎన్నికల అధికారులు ఓపెన్ చేశారు. ఓట్ల లెక్కింపు ప్రక్రియ ప్రారంభం కావడంతో కౌంటింగ్ హాల్ కు పలువురు అభ్యర్థులు చేరుకున్నారు. సో మొత్తానికైతే కౌంటింగ్ స్టార్ట్ అయింది. బట్ చాలా టైం పడుతుంది మిత్రులారా. టైం ఎందుకు పడుతుంది అంటే ఓట్లు ఎక్కువనే పట్టభద్రులై. కరీంనగర్ సంబంధించింది. మరి నల్గొండలో అంటే మన వరంగల్ ఇవన్నీ కూడా ఉంటాయి అన్నట్టు నల్గొండ అంటే. సో మరి ఆ వివరాలు ఒక్కసారి మనం తెలుసుకుందాం. నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఉపాధ్యాయ MLC ఎన్నికల ఓట్ల లెక్కింపు ఉదయం 8 గంటలకు ప్రారంభమైంది. బరిలో 19 మంది ఉన్నారు. 19 మంది కూడా పోటీలో ఉన్నారు. ఇక్కడ ఉపాధ్యాయ MLC ఎన్నికల్లో ఓట్లు 24,139 అంటే 24,139 ఓట్లు పోలని 93.57% నమోదైంది. ఇది ఏంటంటే టీచర్లు ఖచ్చితంగా పోయి ఓటేస్తారు అన్నట్టు. కానీ ఒక మాట మాట్లాడతాను, ఒక చెడ్డ మాట మాట్లాడతాను మిత్రులారా, తప్పనుకోద్దు. టీచర్ వృత్తి అంటే ఏంటంటే అది టీచర్ కావచ్చు, డాక్టర్ కావచ్చు, ఇది మంచి వృత్తి. పైసలు తీసుకొని టీచర్లు కూడా ఓట్లు వేసిర్రంటే ఉచ్చదాగిన దానికి సమానం. పైసలు తీసుకున్న వాళ్ళ గురించి మాట్లాడతాను. పైసలు తీసుకొని ఓటేసిన ఉపాధ్యాయులు, గవర్నమెంట్ ఉపాధ్యాయులు మీ లక్షల లక్షల జీతము మందుకు ఆశపడి, పైసలకు ఆశపడి ఓట్లేసిన వాళ్ళు మాత్రం ఉచ్చదాగినట్టే సమానం. ఒకవేళ మీరు ఇప్పుడు మారాలనుకుంటే మీకు ఆప్షన్ ఇస్తాను. మీరు ఉచ్చదాగినట్టు ఫీల్ అయితే మీకు ఆప్షన్ ఇస్తాను. ఆ పైసలు తీసుకుపోయి అనాథ శరణాలయం ఎవరు తెలియకుండా చేయరు, ఎందుకంటే ఇజ్జత్ పోతుంది. ఎవరు తెలియకుండా ఎవరికో వారికి సాయం చేయండి, ఈ మాట పోతుంది మీకు. లేకపోతే ఉచ్చదాగినతోనే సమాధానం. ఎందుకండి పైసలు తీసుకోవడం దేనికండి? ఇట్లా పైసలు తీసుకొని టీచర్లు ఓట్లేసి, పైసలు తీసుకొని చదువుకున్నోడు ఓట్లేసినాక ప్రజాస్వామ్యం సంకనాకిపోతుంది, రాజ్యాంగం సంకనాకిపోతుంది, దేశం మొత్తం సర్వనాశనం అవుతుంది. కాబట్టి ఈ మాట అన్న తప్పుగా అనుకోవద్దు. ఎందుకంటే పైసలు తీసుకొని మందు తాగి కానుకలు తీసుకొని ఓట్లేసిన గవర్నమెంట్ ఉపాధ్యాయుల గురించి, ఎందుకంటే మీరు చదువు చెప్పేటప్పుడు ఏం చెప్తారు? పైసలు తీసుకొని ఓట్లు వేయద్దు, ఇవన్నీ చెప్తారు కదా. ఇంకోటి, ఉపాధ్యాయులలో ఈ కులం ఆ కులం ఇట్లుండదు, ఉపాధ్యాయులలో ఉండదు. కులాలు కానీ మతాలు కానీ మాట్లాడద్దు. కాబట్టి ఆ కులాలు మతాలు మాట్లాడే ఉపాధ్యాయులకు చెప్తాను, మీరు మనుషులే కాదు. మొత్తానికైతే 93.57% ఓట్లు నమోదైనాయి మన ఉపాధ్యాయ MLC వరంగల్కి సంబంధించి. దాంట్లో 24,139 ఓట్లు పోలైనాయి. 25 టేబుళ్లపై 25 రౌండ్లలో కౌంటింగ్ చేస్తున్నారు. ఓట్ల లెక్కింపులో మొత్తం 350 మంది కౌంటింగ్ సిబ్బంది, 250 మంది పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. సో మొత్తం 350 మంది సిబ్బంది 25 టేబుళ్ల మీద లెక్కిస్తా ఉన్నారు ఓట్ల లెక్కలు. సో మీకు ఎట్టి పరిస్థితుల్లో 5-6 గంటల వరకు మొత్తం ఫలితాలు వస్తాయి.